మాట మార్చిన రాజమౌళిపై మండిపడుతున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ మహేష్ బాబు విషయంలో రాజమౌళి ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. అయితే త్రిబుల్ ఆర్ తీసినప్పుడు S S M B twenty nine super star Mahesh బాబుతో తీయబోతున్నాను సినిమా అని చెప్పడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషించారు. ఇక ఈ సినిమా చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పి చాలా వరకు చాలామంది సంతోషించినట్లుగా వార్తలు అయితే విన్నాం మనం. ఇక ఇదంతా పక్కకు పెడితే S S M B twenty nine shooting కూడా స్టార్ట్ అయిపోయింది. అయితే స్టార్టింగ్ చేయడానికంటే ముందు రాజమౌళి ఎన్నో మాటలు మాట్లాడారు. ఇక ఆ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఈ యొక్క సినిమాను రెండు పార్టులుగా తీయబోతున్నాననే వార్తలు జోరుగానే వినిపించాయి. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని రెండు పాత్రలుగా కాదు ఒకే సినిమాగా తీయబోతున్నానని చెప్పడంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆందోళనలో ఉన్నారట. ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా నేరుగా రాజమౌళి దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అప్పట్లో ఫ్యాన్స్ అందరికీ అలా చెప్పి ఇప్పుడు ఇలా చేస్తే మనల్ని ఇంకోసారి నమ్ముతారా అని చెప్పి డైరెక్టర్తో నేరుగా మాట్లాడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక మరి రాజమౌళి చెప్పిన ఆ మాటలకు జీర్ణించుకోలేకపోతున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.